ఆర్మూర్లోని శ్రీ భాషిత పాఠశాలలో శనివారం ఈరోజు ఉపాధ్యాయులకు ఇంగ్లీష్ ఆల్గరిథంపై శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇంగ్లీష్ ఆల్గరిథం పుస్తకం యొక్క ఉపయోగాల విధానాన్ని పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి ప్రతిమా చావ్లా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు చక్కగా వివరించారు. వివరాలకు తెలంగాణ ఉన్నత విద్యా మండలి వారి వెబ్సైట్కి వెళ్లి ఉచితంగా పీడిఎఫ్ కాపీని డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా ఆమె సూచించారు. ఈ శిక్షణ శిబిరం అనంతరం శ్రీ భాషిత పాఠశాల కరెస్పాండెంట్ మరియు నిజామాబాద్ జిల్లా ట్రస్మా అధ్యక్షుడు పోలపల్లి సుందర్ మాట్లాడుతూ, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు మరియు ఉద్యోగస్తులకు అవసరమయ్యే స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకునేందుకు కోసం ఇంగ్లీష్ అల్గరిథం అనేది చక్కని పుస్తకమని తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా తయారు చేశారని అన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రజలు మరియు విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని తయారు చేసిన ఈ పుస్తకం వారికి చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ పుస్తకంతో పాటు టీచర్ హ్యాండ్ బుక్ మరియు వర్క్ బుక్ టీచర్కి చాలా ఉపయోగపడుతుందని, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశయాల మేరకు విద్యా వైద్యంలో ఆయన చూపిస్తున్న గొప్ప చొరవకు నిదర్శనంగా తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి వారి టీం ఎన్నో అంశాలపైన చేస్తున్న కార్యక్రమాలు ఆదర్శనీయమని, అందులో ఇలాంటి పుస్తక ఆవిష్కరణ ఒక అద్భుత ఆవిష్కరణ అని, ఇలాంటి బృహత్తర కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్న తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి మరియు వారి సహచర బృందానికి ప్రత్యేక అభినందనలు మరియు ధన్యవాదాలు తెలిపారు. Telangana Recognised Schools Management Association President Sadula Madhusudan, ప్రధాన కార్యదర్శి రమేష్ రావు మరియు కోశాధికారి రాఘవేంద్ర రెడ్డిల ఆదేశాల మేరకు ఈ కార్యశాలలు నిర్వహిస్తున్నట్లు సుందర్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలను అన్ని ప్రైవేట్ స్కూళ్లలో నిర్వహిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్, ప్రిన్సిపాల్, అసిస్టెంట్ ప్రిన్సిపాల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఏదైతే డిగ్రీ విద్యార్థుల కోసం, రూరల్ విద్యార్థుల కోసం, రూరల్ ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ ప్రభుత్వ స్కూల్లో పనిచేసే టీచర్లకు ఉపయోగకరంగా ఉండే స్పోకెన్ ఇంగ్లీష్ కోసం అని ఇంగ్లీష్ అల్గారిథం అనే చాలా చక్కని బుక్ను తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ తయారు చేయించారు. చాలా అద్భుతంగా ఉంది. దాన్ని పబ్లిక్లో, ముఖ్యంగా రూరల్ పబ్లిక్లో ఎంత ఉపయోగకరంగా ఉందో వాళ్ళకు తెలియజెప్పడానికి శ్రీభాషిత పాఠశాలలో టీచర్లకు ఒక వర్క్షాప్ నిర్వహించిన. ఆ అల్గారిథం బుక్ ఎలా పనిచేస్తుంది, వాళ్ళకు ఎంత ఉపయోగపడుతుంది, దాంట్లో బుక్తో పాటు ఒక హ్యాండ్ బుక్, ఒక వర్క్ బుక్ కూడా ఇచ్చినారు. ఇంత చాలా ఉపయోగకరంగా చేసిన తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్కు, ప్రత్యేకించి దాని చైర్మన్ మరియు సభ్యులకు, ఆ బుక్ రాసిన టీంకి అందరికీ ట్రస్మా నిజామాబాద్ జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆశయాల మేరకు విద్యా వైద్యంలో ఆయన చూపిస్తున్న గొప్ప చొరవకు నిదర్శనంగా తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ గారు ఇలాంటి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి బృహత్తర కార్యక్రమాలు చేసినందుకు వారికి, ఆయన టీంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.